భారత్ ఇప్పుడు అమెరికాకు షాక్ ఇచ్చింది. ఆ దేశం మనతో చాలా మూర్ఖపు వైఖరిని అవలంబిస్తూ ఉండడంతో ఇక మన దేశం ఇతర దేశాలను సెర్చ్ చేయడం ప్రారంభించింది. ఇప్పటి వరకు మన దేశానికి తేజస్ యుద్ధ విమానాలకు సరిపడా ఇంజన్లను సప్లై చేయకుండా అమెరికా సతాయించింది. ఎంతగా అంటే మనకు కావాల్సిన ఇంజన్లను పదేళ్లకోసారి పంపిన దాఖలాలు కూడా ఉన్నాయి. దీంతో ఇండియన్ డిఫెన్స్ రంగం తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంది. అందుకే ఇప్పుడు మన దేశం ఫ్రాన్స్తో ఇంజిన్ల తయారీకి జాయింట్ వెంచర్ను తయారు చేసుకోవడానికి సిద్ధమైంది. ఆ దేశానికి చెందిన సాఫ్రాన్ కంపెనీతో ఇండియా జాయింట్ వెంచర్ కోసం చర్చలు మొదలుపెట్టింది. దీనికి ఇప్పటికే ఆ కంపెనీ కూడా ఓకే చెప్పడంతో ప్రొడక్షన్ ట్వంటీ ట్వంటీ సెవెన్ నాటికి స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. ఇదే జరిగితే మన దేశానికి ఇకపై యుద్ధ విమానాల ఇంజన్ల కొరత తక్కువ అవుతుంది. దీంతో మనకు కావాల్సినన్ని యుద్ధ విమానాలను తయారు చేసుకుని మిగిలిన వాటిని విదేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేసి భారీగా ఇన్కమ్ సాధించేందుకు అవకాశం ఏర్పడుతుంది.